నమస్కారం. సుందరకాండ ద్వితీయ సర్గ ఇరవై ఒకటవ శ్లోకం నుంచి. వప్రప్రాకారజఘనాం విపులాంబునవాంబరాం శతఘ్నీకు శూలకేశాంతామట్టాలకవతంసకాం మనసేవ కృతాం లంకాం నిర్మితాం విశ్వకర్మణా ద్వారముత్తరమాసాద్య చింతయామాస వానరః కైలాసశిఖర ప్రఖ్యామాలిఖంతీమివాంబరం డీయమానామివాకాశ ముచ్రితైర్భవనోత్తమై సంపూర్ణాం రాక్షసైర్ఘోరైర్నాగైర్భోగవతీమివ అచింత్యాం సుకృతాం స్పష్టాం కుబేరాధ్యుషితాం పురాం దంష్ట్రభిర్బహుభిః శూరైః శూలపట్టసపాణిభిః రక్షితాం రాక్షసైర్ఘోరైర్గుహామాసీ విష విషైరివ తస్యాశ్చ మహతీం గుప్తిం సాగరం చ నిరీక్షసః రావణం చ రిపుం ఘోరం చింతయామాస వానరః. చాలా గొప్పదైనటువంటి ఆ కోట గోడ యొక్క ఉత్తర ద్వారానికి చేరినటువంటి మారుతి సీతాదేవిని ఏ విధంగా ఏ విధంగా వెదకడమా అని ఆలోచన నిమగ్నుడయ్యాడు. చాలా గొప్పగా ఉన్నది విశ్వకర్మ చేత నిర్మింపబడినటువంటి ఆ కోట. ఇట్లా అట్లా అని కాదు, చాలా అద్భుతమైనటువంటి ఐశ్వర్యవంతమైనటువంటి చాలా మంచి హైలీ సెక్యూర్డ్ అనమాట అది ఆ కోట. మహోన్నతమై కైలాస పర్వత శిఖరము వలె ఆకాశమును రైచు చున్నదాని వలె నొప్పునది, ఉన్నతములైన మహాభవనములచే ఆకాశమునకెగురుచున్నట్లుగా ఉన్నది, సర్పములతో పాతాళము వలె భీకరులైన రాక్షసులతో కూడినది, ఇట్టిది అని ఊహింపరానిది, చక్కని నిర్మాణము గలది, దర్శనీయమైనది, పూర్వము కుబేరుని నివాసమైనది, సర్పములచే కాపాడబడు గుహవోలే కోరలు కలిగి శూలములు అడ్డకత్తులు చేతధరించిన శూరులు భయంకరులగు రాక్షసులు అనేకుల చేత కాపాడబడుచున్న లంకను చూసి దానిని రాక్షసులు కట్టుదిట్టముగా రక్షించు చుండుటను చూసి దాని చుట్టూను దాటరాకున్న సముద్రాన్ని పరికించి రావణుడు భీకర శత్రువు ఒకటను తెలుసుకుని ఈ విధంగా హనుమంతుడు తలబోశాడు. ఆగత్యాపీహ హరయో భవిష్యంతి నిరర్థకాః నహి యుద్ధేన వై లంకా శక్యా జేతుం సురైరపి. వానరులు ఇక్కడికి వచ్చినను వారి రాక నిష్ఫలమే అవుతుంది. ఎందుకంటే ఇది హైలీ సెక్యూర్డ్, చాలా శత్రు ఏమాత్రం ఈగ కూడా చొరరానంత శత్రు దుర్భేద్యంగా ఉందట ఆ కోట. ఈ లంక దేవతలకు కూడా యుద్ధంలో జయింపరానటువంటిది. ప్రాప్యాపి సమహాబాహు కిం కరిష్యతి రాఘవః ఇమాం తు విషమాం దుర్గాం లంకాం రావణపాలితాం ప్రాప్యాపి సమహాబాహు కిం కరిష్యతి రాఘవః. చూడండి, ఫస్ట్ అపీరెన్స్లో మనం చూడగానే కొన్ని కొన్ని మనకు ఆలోచనలు వస్తుంటాయన్నమాట. అలా మొట్టమొదటిసారి లంకను చూడగానే హనుమంతుల వారికి వచ్చిన ఆలోచన ఏమిటంటే, మిక్కిలి నిమ్నోన్నతమైనది, చొరరానిది, రావణుని చేత పరిపాలింపబడినది పరిపాలింపబడేటువంటిది అయిన లంకను చేరి మహాభుజుడగు రాముడు ఆయన మాత్రం ఏం చేస్తాడో, ఆయనకు కూడా ఇది సాధ్యం అవుతుందా? చూడండి ఎలా అంటే అంత గొప్పగా ఉందట ఆ లంక. ఆయన రాముడు రాముడి శక్తి ఏమిటో ఈయనకు తెలియదా అంటే ఒకే ఒక్క బాణంతో బాణంతో సప్తసాలాలను కొట్టాడు. సప్తసాలాలని, ఏడు తాళ వృక్షాలను కొడితే మొత్తం అన్నీ ఒక్క బాణంతో లేచిపోయాయనమాట. అంత శక్తివంతుడు అని హనుమంతుడికి తెలుసు రాముడి శక్తి. అటువంటి వాడు కూడా వచ్చి ఏం చేయగలడు అని అనుకున్నాడంటే ఆ లంక ఎంత శత్రుదుర్భేద్యంగా ఉన్నదో ఆలోచించండి. అవకాశో న సాంత్వస్య రాక్షసేష్వభిగమ్యతే న దానస్య న భేదస్య నైవ యుద్ధస్య దృశ్యతే చతుర్ణామేవ హి గతిర్వానరాణాం మహాత్మనాం వాలిపుత్రస్య నీలస్య మమ రాజ్ఞశ్చ ధీమతః. రాక్షసులు ఆసురీ ప్రకృతులు, వారికడ సాంత్వము, బుజ్జగింపు మాట, నెమ్మదిగా ఎవరైనా ఆయన సీతమ్మని ఎక్కడ ఉందిరా చెప్పరా ఏమిటి, లేకపోతే మా సీతమ్మను మాకు ఇచ్చేసే అంటే కుదురుతుందా? కుదరదు. పోనీ వాళ్ళకు దానం ఇద్దామా అంటే వాళ్ళు ఇగో ఇంత గొప్ప స్వర్ణలంకలో ఉన్నారు, ధనానికి వశపడరు. బలదర్పితులు కాబట్టి బాగా మంచి బలంతో మదించున్నారు కాబట్టి ఒకరి మధ్య ఒకళ్ళకి మధ్య కిరికిరి పెడదాము, భేదం పెడదాం అంటే కుదరదు. బుద్ధి పరాక్రమము గలవారు కాబట్టి యుద్ధం చేత నిగ్రహింప వీలుగా అనేటువంటి వారు. ఆ లంకని, ఆ కోట గోడల్ని, అక్కడ కావలి కాసేటువంటి రాక్షసుల్ని వీళ్ళందరినీ చూసేటప్పటికీ వీళ్ళు పరాక్రమంలో వీళ్ళు సామాన్యులు కాదు. వీళ్ళని పరాక్రమం ద్వారా వీళ్ళని మనం జయించగలమా అంటే ఏమో అది అనుమానాస్పదంగానే కనపడుతుందట. అంటే ఫస్ట్ చూడగానే మొట్టమొదటి ఫస్ట్ ఇంప్రెషన్ ఫర్ హనుమాన్జీ, హనుమంతుడికి మొట్టమొదట కలిగినటువంటి ఇంప్రెషన్ అది లంకను చూడగానే. ఆయన ఇంకా ఇట్లా ఆలోచిస్తున్నాడు, ఈ లంక రావడానికి నలుగురికే సాధ్యమవుతుంది. ఇప్పుడు శతయోజన విస్తీర్ణం త్రింశత్యోజనమాయుతం, చాలా పెద్ద విశాలమైనటువంటి సముద్రాన్ని లంఘించగలిగేటువంటి కెపాసిటీ ఆయనకు తెలిసి ఎవరెవరికి ఉందో నలుగురికి ఉందట. ఒకటి ఒకడేమో అంగదుడు, రెండోవాడు రెండోవాడు నీలుడు, మూడోవాడు సుగ్రీవుడు, నాలుగోవాడు హనుమంతుడు. సుగ్రీవుడు, హనుమంతుడు, నీలుడు, అంగదుడు, ఈ నలుగురికి మాత్రమే ఈ సముద్రాన్ని దాటి రాగలిగేటువంటి శక్తి ఉంది. ఎలా వస్తాం? అసలు వచ్చే అవకాశం ఉందా? ఫస్ట్ చూడగానే మనం కొంతమందిని చూడగానే భూ అమ్మో అని వాళ్ళ గురించి అసెస్ చేస్తుంటాం కదా, అలా హనుమంతుడు వారు కూడా అట్లా అసెస్ చేశాడు. లంకను చూడగానే దాని గురించి అట్లా ఆలోచించాడు. యావజ్జానామి వైదేహిం యది జీవితి యది జీవతి వా నవా తత్రైవ చింతయిష్యామి దృష్ట్వా తాం జనకాత్మజాం. అసలు సరే కానీ ఈ ఆలోచనలన్నీ ముందు మనకెందుకు? సీతమ్మ వారు బతికి ఉందో లేదో మొదట తెలుసుకున్న తర్వాత అప్పుడు ఆలోచిద్దాం కర్తవ్యం ఏం చెయ్యాలి అనేటువంటిది మళ్ళా ఈయన అనుకుంటున్నాడు. తతస్స చింతయామాస ముహూర్తం కపికుంజరః గిరిశృంగే స్థితస్తస్మిన్ రామస్యాభ్యుదయే రతః. అనేన రూపేణ మయా న శక్యా రాక్షసాం పురీ ప్రవేష్టుం రాక్షసైర్గుప్తా క్రూరైర్బలసమన్వితైః ఉగ్రౌజసో మహావీర్యా బలవంతశ్చ రాక్షసాః వంచనీయా మయా సర్వే జానకీం పరిమార్గతా లక్ష్యాలక్ష్యేణ రూపేణ రాత్రౌ లంకాపురీమయా ప్రవేష్టుం ప్రాప్తకాలం మే కృత్యం సాధయితుం మహత్. తాం పురీం తాదృశీం దృష్ట్వా దురాధర్షాం సురాసురైః హనుమాన్ చింతయామాస వినిశ్చం వినిశ్చిత్య ముహుర్ముహుః కేనోపాయేన పశ్యేయం మైథిలీం జనకాత్మజాం అదృష్టో రాక్షసేంద్రేణ రావణేన దురాత్మనా. మళ్ళా రాముడి యొక్క అభ్యుదయమందు ఆసక్తి గలవాడైనటువంటి ఈ కపిశ్రేష్ఠుడు మారుతి ఆ పర్వత శిఖరం మీద నిలిచి ఒక్క క్షణం ఆలోచించాడు. క్రూరులు బలవంతులైనటువంటి రాక్షసుల చేత కాపాడబడుతున్న ఈ నగరంలో ఈ రూపంతో నేను ప్రవేశించకూడదు. ఈ రాక్షసులు ప్రచండమైనటువంటి తేజము గలవారు, మహాబలపరాక్రమ సంపన్నులు. నేను సీతాదేవిని వెతికేటప్పుడు వీళ్ళని మనం మోసం చేసే పోవాలి. స్ట్రైట్గా పోతామంటే కుదరదు, ఈ రూపంతో ఇట్లా పోతానంటే కుదరదు. వీళ్ళని మోసం చేసి వీళ్ళు గుర్తుపట్టకుండా మాత్రమే నేను వెళ్ళాలి. నేను కనిపించానా రాక్షసులు పట్టుకుంటారు, కనిపించకుండానంత చిన్న రూపం ధరింతునా అంత చిన్న రూపంతో లంకనెల్లా వెతకడం కష్టం. చూడండి ఆయన ఆలోచన ఎట్లా ఉందో. అత్యంత స్మాల్ క్రీచర్గా అది చాలా కష్టం. కాబట్టి చూడదగినంత పెద్దది కానీ అగుపడనంత చిన్నది కానీ కాక మధ్యమ రూపాన్ని దాల్చి రాత్రికాలంలో లంకలో ప్రవేశించి ఈ మహాకార్యం సాధించటము యుక్తము, అదే సరి అయినటువంటిది అని ఆలోచించారు ఆయన. ఆ విధంగా దేవదానవులకెవ్వరికి ఎదిరింపరానట్టి దుర్భేద్య నిర్మాణము గల ఆ లంకానగరాన్ని చూసి హనుమంతుడు సీతాన్వేషణం ఎట్లు చేయవలయునా అని మాటిమాటికి నిశ్చయించుకొని ఇట్లా ఆలోచించాడు. దురాత్ముడు రాక్షసరాజు అయినటువంటి రావణునికి అగుపడకుండా నేను ఏ ఉపాయము చేత జనక మహారాజు కూతురు సీతాదేవిని దర్శింపగలను? ఇది ఆయన ఆలోచించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక్కడికి ఇది ముప్పై ఏడవ శ్లోకము. ఇరవై ఒకటి నుంచి ముప్పై ఏడవ శ్లోకం దాకా ఈరోజు మనం పారాయణం చేసుకున్నాం. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.